హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్ వ్యూస్ చూస్తున్నారు కానీ, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడైతే మా అమ్మాయికి ఫ్రాక్ కుడుతున్నానండి. ఈ ఫ్రాక్ ఏంటంటే బా టాపు నేను షూట్ చేయడం మర్చిపోయాను, బాటమ్ నుంచి షూట్ చేశాను. వేరే ఫ్రాక్ కుడతాను, అదైతే ఫుల్గా అప్లోడ్ చేస్తానండి. లైనింగ్ అయితే చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని అంచు కుట్టుకోవాలండి. తర్వాత జిగ్జాగ్ పాదం మార్చుకుని మెయిన్ క్లాత్ ఉంటుంది కదా పైకి కనబడేది, దాన్ని కింద చిన్న చివర అంచును జిగ్జాగ్ చేస్తున్నాను అనమాట. మొత్తం జిగ్జాగ్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ సమానంగా పట్టుకొని మనం టాప్ కుట్టాం కదా, టాప్కి కుర్చీలు పెట్టుకుంటూ రావాలన్నమాట. చిన్న చిన్నగా కుర్చీలు పెట్టుకుంటూ నేను మొత్తం ఈ ఈ క్లాత్కి ఈ ఫ్రాక్ అయితే త్రీ మీటర్స్ తీసుకున్నానండి. త్రీ మీటర్స్ తీసుకుని టాప్కి ఏమో వన్ మీటర్ పట్టింది, మిగతా టూ మీటర్స్ బాటమ్ పెట్టాను అనమాట. అంటే మోకాలు కింద వరకు ఫ్రాక్ ఉంటుంది అనమాట. లాంగ్ ఫ్రాక్ కాదు, షార్ట్ ఫ్రాక్ ఇది. లాస్ట్లో మా అమ్మాయి వేసుకున్న పిక్ కూడా పెట్టాను చూడండి. మొత్తం ఇదంతా బాట టాప్ అంతా కుర్చీలు పెట్టుకుంటూ రావాలి. మీకు ఈ ఫుల్ ఫుల్ వీడియో కావాలంటే నేను వేరే క్లా వేరే ఫ్రాక్ కూడా కుట్టి చూపిస్తానండి. దీనికి మళ్ళీ రెండో కుట్టు వేస్తున్నాను అనమాట. డబుల్ స్టిచ్ చేయాలి, మనకి స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పి డబుల్ స్టిచ్ చేశాను. తర్వాత రెండు జాయింట్లు కలిపి జాయింట్ చేసుకోవాలండి.
దీన్ని కూడా మళ్ళీ డబుల్ స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఫుల్ ఫ్రాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మా అమ్మాయి పిక్ వస్తుంది చూడండి. లైక్ చేయండి ప్లీజ్.